జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయే రాశి మేష రాశి. మేష రాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో అంటే ఈ పుష్యమాసంలో ఈ రాశి కలిగిన వారికి ఒకటవ తారీఖు గురువారము షష్ఠితో మొదలుకొని పదిహేనో తారీఖు గురువారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ పదహైదు దినముల మధ్య కాలంలో ఈ మేష రాశి కలిగిన వారి యొక్క ఈ సమయకాలం ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తమైనటువంటి విషయాలను తెలుసుకోవాలి, ఈ వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారికి జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలను వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ ముఖ్యంగా వీరి ప్రవర్తనలో కొన్ని ఆలోచనలు, తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు, పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలలో ఎక్కువగా వీరు వాటి మీద శ్రద్ధ పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఈ సమయ ఈ సమయకాలంలో వీరికి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మతిమరుపుతో కూడినటువంటి పరిస్థితులు ఎదురవ్వటము, ఏదైనా ఒక కార్యక్రమాన్ని చేయాలనుకున్నప్పుడు దాన్ని చేయాలి, దాన్ని చేసేటటువంటి పరిస్థితి గత కొంతకాలంగా దానికి సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో వాటిని కొన్ని పోస్ట్ పోన్ చేసేటటువంటి పరిస్థితులు ఎదురవ్వటము, చేయాలనుకున్న కార్యక్రమం తీరా రోజులు దగ్గర పడుతున్నప్పటికీ కూడా చేయాలా వద్దా, ఈ రోజు కాకపోతే రేపు చేసుకోవచ్చులే అనేటటువంటి అశ్రద్ధతో కూడినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ కాస్త అధికమవుతాయి. కాబట్టి ఏదైతే మీ బ్రతుకు తెరువుకు సంబంధించినవి కానీ, కుటుంబ తరహాలకు సంబంధించిన విషయాలు కానీ, వ్యక్తిగత విషయాలలో కానీ దీన్ని ఏ కాటికి మీరు ఆలస్యం చేయటం కానీ నిర్లక్ష్యం చేయటం కానీ ఎటువంటి పనుల్లో ఒక వ్యక్తికి మనం ఏదైనా సహాయం చేయవలసి ఉన్నా, ఒక వ్యక్తి దగ్గర నుంచి సహాయం తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నా, ఒకరికి ఏదైనా ఒక మాట ఇచ్చి ఆ మాటను నిలబెట్టుకునేటటువంటి పరిస్థితుల్లోనూ మనం చేయవలసినటువంటి పని ఏదైతే ఉందో ఆ పనిని ఎంత హడావుడి పరిస్థితుల్లో ఉన్నా, ఎన్ని ముఖ్యమైనటువంటి బిజీగా ఉన్నప్పటికీ సమయానికి చేయవలసినటువంటి కార్యక్రమం ఈ సమయకాలంలో మీరు ఏదైతే కరెక్ట్గా చేస్తారో దీని వలన మనుగడ కంటే ముందుకి మీకు మంచి మంచి ఫలితాలు అనేది తప్పకుండా వస్తాయి. ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. అలాగే కొంతమంది మిమ్మల్ని యామర్చి మీ నుంచి డబ్బు విషయంలో కానీ, మీకు రావాల్సినటువంటి అవకాశాలు కానీ, అలాగే మీరు ఏదైనటువంటి ఒక విలువైన వస్తువు పొందాల్సిన దాంట్లో మిమ్మల్ని పక్కకి తప్పించి వారు పొందేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో కూడా జరుగుతాయి. కాబట్టి అది వ్యాపారంలో కానీ, ఉద్యోగస్తులు కానీ, బతుకుదెరువు వ్యవహారాల్లో కానీ కాస్త ఆ వ్యవహారాల్లో ఈ సమయకాలం మాత్రం చాలా జాగ్రత్త పాటించటము ఈ రాశి కలిగిన వారు తెలుసుకోవాల్సినటువంటి అంశం. ప్రతి విషయంలోనూ తమ దగ్గర వారు చెప్పారు కదా అని నమ్మటము, లేదంటే కుటుంబీకులు కదా, అయిన వారు కదా, బంధువులు కదా అని నమ్మటం, వారు చెప్పినది నిజమేననుకొని వాస్తవం అనుకొని ఏ అంశంలో కూడా మీరు ముందుకు వెళ్ళటం అంత మంచిది కాదు. ప్రతి విషయం అది మిత్రుడు చెప్పినా రక్త సంబంధికుడు చెప్పినా విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవటం ఈ సమయకాలం చాలా మీకు ముఖ్యం. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ సమయకాలంలో వారి ఉద్యోగ స్థితిగతులు, వ్యాపారాలలో మాత్రం నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడేటటువంటి అవకాశాలు అధికంగా ఉన్నాయి. కొన్ని వేరే ప్రాజెక్టులు చేతికి అందటము, గత కొంతకాలంగా ఏదైతే కొన్ని ప్రయత్నాలు సాధించాలని ఎదురు చూస్తూ ఉన్నారో దానికి సంబంధించినటువంటి వర్క్ అవకాశాలు కానీ, వ్యాపారానికి సంబంధించినటువంటి స్నేహాలు కానీ, ఈ తరహా సంబంధించినవి ఈ సమయకాలంలో మీకు ముడిపడే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఇక మీ కుటుంబంలో ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు అంటే కొన్ని రుణాలు కట్టాల్సిన పరిస్థితులు, మనకు రుణాలు ఇవ్వాల్సినటువంటి వారి నుంచి గత కొంతకాలంగా గొడవలు, ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు ఏవైతే ఉంటాయో అవి ఈ సమయకాలంలో ఇంకాస్త మిమ్మల్ని బాధాకరమైనటువంటి విషయాలకి ఆవేశపడేదానికి గురి చేసే పరిస్థితులు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి కాస్త మీరు ఇచ్చుకునే కాడ కానీ తీసుకునే కాడ కానీ కొంచెం ఓపిక ప్రదర్శించటం ఈ సమయకాలంలో చాలా ముఖ్యం. అలాగే ఏ పనైనా అవ్వాల్సినటువంటి దాన్ని అయ్యేంత వరకు కూడా దానికి తెలియపరచకుండా తగు జాగ్రత్తగా మీరు కాస్త గుట్టును, అంటే ఏదైనా ఒక విషయం ఉంటే దాన్ని కాస్త సీక్రెట్ని మీరు మెయింటైన్ చేయటం కూడా ఈ సమయకాలం ఈ రాశి కలిగిన వారు చాలా మంచిది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ఆరోగ్య పరిస్థితులు ఎందు స్త్రీలలో కానీ పురుషులలో కానీ కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయాలలో మాత్రం కాస్త ఇబ్బందికరంగా ఉండటము, అనుకూలించినటువంటి ఆరోగ్యం సహకరించకపోవటము, కాస్త మెడిసిన్స్ తినేటటువంటి హాస్పిటల్ సందర్శించేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఎదురవుతాయి. అలాగే కుటుంబంలో కొన్ని వివాహాలకు సంబంధించినవి, శుభ కార్యక్రమాలకు సంబంధించినవి, పెళ్ళిళ్ళకి సంబంధించినవి ఈ తరహా వ్యవహారాలు మాత్రము ఈ సమయంలో మీరు కొన్ని పరిస్థితులకి శ్రీకారాలు చుడతారు. కానీ చేయవలసినటువంటి పనులు మాత్రము అవుతుంది అని అనుకుంటారు, కానీ అయ్యేంత వరకు కూడా దాని మీద మీరు నమ్మకం పెట్టలేని పరిస్థితి. కానీ మీరు ఎంత నమ్మకం పెట్టినా కొన్ని కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించిన వ్యవహారాలు అయ్యేంత వరకు కూడా మీరు పూర్తిగా నమ్మకం పెట్టుకోకుండా దానికి తగినటువంటి కొంచెం మీరు ఎక్కువగా శ్రమించేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఎందుకంటే కొన్ని కొన్ని కార్యక్రమాలు అవుతాయి అనుకొని తీరా దగ్గరకు వచ్చి అవ్వకపోయేసరికి దాని వలన కాస్త ఆందోళన చెందటము, ఎందుకు జరగలేదు కదా అని కంగారు పడటము, ఇటువంటివి మీకు ఉండకూడదు అనుకుంటే కార్యక్రమం అయ్యేంత వరకు కూడా ఎక్కువగా దాని మీద మీరు ఫోకస్ పెట్టకుండా ఉండటం మంచిది. ఒక సంబంధం కుదరకపోయినా, ఒక షాపు ఓపెనింగ్ చేయాల్సి ఉన్నా, ఏదైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాల్సి ఉన్నా, ఒక వస్తువు కొనాల్సి ఉన్నా, భూమి కొనాల్సి ఉన్నా, ఇలాంటిది ఏది కూడా ముందు ముందే దాని గురించి ఊవిళ్ళూరుతూ ముందు ముందే దాన్ని ఎప్పుడెప్పుడు కొనాలని ఎగ్జాక్ట్గా ఎదురు చూడటం, ఈ తరహా పరిస్థితులు మాత్రం చేయకుండా ఉండటం మంచిది. అలాగే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులకి సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడే పరిస్థితులు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య కొంత సాహిత్యం అనేది ఇరువురు మధ్య ఉన్న కొన్ని వ్యతిరేకతలు కూడా సర్దుకొని వారి యొక్క సంసారానికి సంబంధించిన కొన్ని పరిస్థితులు చక్కగా కలిసి బతికేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. పిల్లల గురించి తల్లిదండ్రులు కొంచెం ఆందోళన చెందవలసినటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఉంటుంది. కాబట్టి మీ వ్యక్తిగత వ్యవ మీ వ్యక్తిగత సంబంధించినటువంటి విషయాలలో కొంతమంది మిమ్మల్ని నలుగురిలో పెట్టి నవ్వులు పాలు చేసేదానికి మాత్రం ప్రయత్నాలు జరుగుతాయి. ఆ వ్యవహారాల్లో మాత్రం కాస్త శ్రద్ధగా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఎప్పటికప్పుడు కూడా మీకు ఎంత స్నేహితులున్నా ఎంత మిత్రులు ఉన్నా మీ వ్యక్తిగత వ్యవహారాలను మాత్రం పరులతో పంచుకోవటం అనేది, ఎదుటివారికి చెప్పుకోవటం అనేది తిరిగి అది మరలా మీ మెడకే ఊరుతాడయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి వ్యక్తిగత వ్యవహారాల విషయాల్లోనూ ఒకరిని జోక్యం చేయటం కానీ ఒకరికి మీరు అవకాశం ఇచ్చే పరిస్థితి కూడా ఈ సమయకాలం చేయటం అంత పెద్ద మంచిది కాదు మీకు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో మాత్రము కాస్త శత్రువుల నుంచి తగిన జాగ్రత్తగా ఉండటం మంచిది. మీరు చేసేటటువంటి ప్రతి విషయంలో కొంచెం ఆలోచించే నిర్ణయాలు తీసుకొని నెమ్మదిగా కొంచెం మనం చేస్తున్న పని మంచా చెడా, ఇది ఎటు నుంచి ఎటువైపు వెళ్తుంది, ఈ కార్యక్రమం వలన వచ్చేటటువంటి సమస్యలు ఎలా ఉంటాయి అనేది రెండు వైపులా చూడగలగాలి, నాలుగు వైపులా ఆలోచించగలగాలి. ఆలోచించి ఏ వైపు నుంచి కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేదు అనుకున్నప్పుడే మీరు ముందుకు వెళ్ళాలి. కానీ ఇది ఇలా చేయగలిగినా ఏదో సమస్య తగులుతుందని ఆ అనుమానం వచ్చినా, దానికి సంబంధించిన ఏదైనా ఆందోళన ఉంది అనుకున్నప్పుడు ఆ పనిని మీరు ఆపుకోవటం ఈ సమయకాలంలో చాలా మంచిది. ఇక ఈ రాశి గారికి సంబంధించినటువంటి వారికి మాత్రం పరుల స్నేహాలు, ముఖ పరిచయం లేని వ్యక్తులతో కానీ, కొంతమంది స్నేహితులతో కూడా ఇంతకుముందు గత స్నేహంతో ఉన్నటువంటి పరిచయాలు ఉన్నా వారితో కొన్ని ప్రయాణాలకు సంబంధించి, కొన్ని చెడు అలవాట్లకు సంబంధించి, కొంతమంది మద్యపానం సేవించేటటువంటి అంశాల్లో కొన్ని చెడు వ్యసనాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏవైతే చేస్తారో వాటి వలన తప్పకుండా సమస్యల్లో పడేది, చిక్కుల్లో పడి ఇబ్బందులు పడి నలుగురిలో పరువు ప్రఖ్యాతులు పోగొట్టుకునే పరిస్థితులు కూడా జరుగుతాయి. అందులో కూడా తగు జాగ్రత్తగా ఉండాలి. రుణాలు తీసుకోవటం ఈ సమయకాలం మీకు అంత మంచిది కాదు. వీలైనంత వరకు రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినా వాటికి దూరంగా ఉండటం మంచిది. ఇక తొమ్మిదవ తారీఖు శుక్రవారము అమావాస్య రోజు అనేది ఈ సమయకాలంలో వస్తుంది కాబట్టి ఈ శుక్రవారం నాడు తొమ్మిదవ రోజు ఏదైతే అమావాస్య వస్తుందో ఈ రోజున మీరు ఉదయకాలము తలస్నానం ఆచరించిన తర్వాత ఏదైనా దగ్గరలో ఉన్నటువంటి దేవాలయాల్లో పొంగలు కానీ పులిహారం కానీ, అలాగే పుట్టలో పాలు పోసేటటువంటి కార్యక్రమం, అదేవిధంగా బ్రాహ్మణునికి నవధాన్యాలు, కొన్ని సరుకులు, కూరగాయలు ఈ విధంగా కొన్ని దాన ధర్మాలు చేసే కార్యాలు చేయగలిగినట్టయితే తప్పకుండా మీ వ్యక్తిగత జీవితంలో కాస్త ఏదైతే మానసికమైన ఆందోళన పడుతున్న వ్యవహారాలు ఉన్నాయో అందులో నుంచి తప్పకుండా బయటపడే పరిస్థితి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.